కీర్తన గ్రంథం ముప్పై ఏడో అధ్యాయము ఐదో వచనం ఒకసారి చదువుదామండి. నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును అనే మాట. అవునండి, మనం ఆయనను నమ్ముకుంటే ఆయన మన కార్యాలను నెరవేర్చే దేవుడై ఉన్నాడంటండి. ఈ వాక్యం మనకు తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటి అని అంటే, మనం ఎప్పుడైతే ఆయన నమ్ముకునే వారంగా ఉంటామో ఆయన మన కార్యాలను నెరవేర్చే దేవుడై ఉన్నాడు. ఒకవేళ వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదరుడా, వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదరి, ఇంతవరకు ఒకవేళ ఆయనను నమ్ముకోనకుండా ఉన్నామేమో మన జీవితాల్లో, ఇక నుంచి ఆయన నమ్ముకునే వారంగా ఉందామండి. ఆయన నమ్ముకున్న వారంగా మనం ఉన్నప్పుడు ఆయన మన కార్యాలను నెరవేర్చే దేవుడై ఉన్నాడంటండి. మనం ఏ పని తలపెట్టినా, మనం ఏ కార్యం చేసినా కూడా ఆయన నెరవేర్చే దేవుడై ఉన్నాడు. కాబట్టి అటువంటి నెరవేర్చే దేవుని దగ్గరికి మనం వచ్చి మనము గనక ఆయనకి ఇష్టమైన జీవితం జీవిస్తే గనక ఆయన మనలను ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయన్ని ఎంతవరకు ఒకవేళ నమ్ముకోలేదేమో, ఇక నుంచి నమ్ముకునే వారంగా ఉందామండి.